అందరికీ నమస్కారము. 27 సంవత్సరాల అంధకారాన్ని పారదోలి ఢిల్లీ అధికారాన్ని చేపట్టిన భారతీయ జనతా పార్టీ 2025 అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీమతి రేఖా గుప్తా గారు షాలిమార్ బాగ్ సిటీ నుంచి 29,595 ఓట్ల మెజార్టీతో ఆప్ బంధన్ కుమారుడు అయినటువంటి ఓడించి గెలిచారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి శ్రీమతి రేఖా గుప్తా గారికి అభినందనలు. ఆమె అట్టడుగు స్థాయి నుంచి ఎదిగి క్యాంపస్ రాజకీయాల్లోనూ, రాష్ట్ర సంస్థల్లోనూ, మున్సిపల్ పరిపాలనలోనూ చురుకుగా పనిచేశారు. అంతేకాదు, ఆమె ఏబీవీపీ పూర్వ కార్యకర్త. శ్రీమతి రేఖా గుప్తా గారు ఢిల్లీ 9వ ముఖ్యమంత్రిగాను, అలాగే ఆమె 4వ ముఖ్యమంత్రిగా, మహిళా ముఖ్యమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినందుకు మరొకసారి ఆమెకు అభినందనలు. ఈరోజు భారతీయ జనతా పార్టీలో మహిళా సాధికార కోసం మన నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో అన్నిట్లోనూ మహిళలకు రిజర్వేషన్ కోటా కల్పించినందుకు ఆయనకు ధన్యవాదాలు. ఎందుకంటే భారతదేశంలో రాష్ట్రపతిగా శ్రీమతి ద్రౌపది ముర్ము గారు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, ఈరోజు ఢిల్లీ రాజధాని అయినటువంటి ముఖ్యమంత్రిగా శ్రీమతి రేఖా గుప్తా గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశారు. ఇంతటి గొప్ప ఘనత మన మోడీజీ గారు ఇచ్చారు. మోడీజీ, మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా మోర్చా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. భారత్ మాతాకి జై, జై హింద్.